ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. ఈ ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు ఈ రాత్రి వేళ సమయంలో మన సాయి మనకి అందిస్తున్న సందేశం ఏమిటో మనం తెలుసుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము పంపించిన ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే అందుతుందండి. అలాగే మీ విలువైన టైం కేటాయించి మా ఛానల్కి ఒక లైక్ చేయడం ద్వారాగా ఇంకొన్ని సాయి సందేశాలు వీడియోస్ పెట్టడానికి మాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. అలాగే ఈ వీడియో, ఈ సాయి సందేశం ఇంకొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. ఇంకా మనం ఈ వీడియో అయితే ఆలస్యం చేయకుండా వెంటనే స్టార్ట్ చేద్దామండి. ఫ్రెండ్స్, మనం వీడియో స్టార్ట్ చేసే ముందు చాలామంది నాకు కాల్ చేసి అడిగారు, ఇంకా వాట్సాప్ ద్వారాగా కూడా మెసేజ్ చేసి కూడా అడిగారండి. అదేంటంటే, అక్క మీరు బాబాగారు భక్తులే కదా, మీలాగే మేము కూడా బాబాగారు భక్తులం కదా, మరి మాకు కష్టాలు వచ్చినప్పుడు మేము ఓర్చుకోలేకపోతున్నాము, మరి మీ జీవితంలో కష్టాలు లేవా అక్క, మీరు సంతోషంగా ఉంటారా, మీకు కష్టాలు వచ్చేటప్పుడు మీరు ఎలా ఓర్చుకోగలరు, ఎలా నిలబడి ఉండగలరు అని చెప్పి నన్ను చాలామంది అడిగారండి. అక్క, మీ ఒకవేళ మీకు కష్టంగా అనిపిస్తే మీరు ఏం చేస్తారు, ఏం చేస్తే మనకు వచ్చిన కష్టం కష్టంలా కాకుండా అది సంతోషంగా మారుతుంది అక్క, కొంచెం మాకు చెప్పండి. బాబా మాకు ఎన్నో విధాలుగానే చెప్తూ ఉన్నారు, మీరు ఏం భయపడకండి, నీ మీకు నేను తోడుగా ఉన్నాను, మీరు ఓర్పు సహనంతో ఎదురు చూస్తూ ఉండండి అని మాకు బాబా చెప్తూ ఉంటారు అక్క. ప్రతిరోజు సందేశం ఇస్తూ ఉంటారు. కానీ బాబా ఎంత చెప్పినా సరే మాకు భయం అనేది మాత్రం అసలు ఏమాత్రం కూడా పోవట్లేదక్క. దానికి ఏదైనా నువ్వేం చేస్తావో, అలాంటి పరిస్థితి నీకు వస్తే నువ్వు ఏం చేస్తావో మాకు కొంచెం చెప్పండి అని నన్ను చాలామంది అడిగారు. కాబట్టి నేను ఈరోజు నా జీవితంలో కష్టం వచ్చేటప్పుడు నేను ఏ విధంగా చేస్తాను, బాబాని నేను ఏ విధంగా ఆదరిస్తాను, అలా ఆదరించిన కొన్ని రోజులకే నేను ఏ దేని గురించి అయితే బాధపడుతున్నానో ఆ బాధ వెంటనే నాకు తొలగిపోతుందన్నమాట. అసలు నేను ఏం చేస్తాను, నాకున్న బాధ ఎలా తొలగిపోతుంది, అనుకున్న కోరిక ఎలా నెరవేరుతుంది, ఇవన్నీ కూడా మీకు నేను తప్పకుండా చెప్తానండి. ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. మన సాయి సందేశం: బిడ్డ, ప్రతి దానికి పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అంటూ ఏది కూడా ఉండదు. లేదు అనుకుంటే ఉంటుంది, ఖచ్చితంగా పరిష్కారం ఉంటుందని ప్రయత్నం చేస్తే ఆ పరిష్కారం ఏమిటి అన్నది మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకు అంటే మిమ్మల్ని మీరు నమ్మే ఆ దేవుడు ఎవరైతే ఉన్నారో ఆ దేవుడు ఎప్పుడు మీ వెంట ఉంటారు.
కాబట్టి మీరు పడుతున్న కష్టాల్లోంచి బయటికి తీసుకురావడానికి మీకు ఏదో ఒక మార్గం చూపిస్తూనే ఉంటారు. మీకున్న ఆర్థిక ఇబ్బందుల వల్ల, సమస్యల వల్ల, ఇంకా చికాకు వల్ల, కోపం వల్ల ఆ దేవుడు చూపించిన మార్గం ఏదైతుందో అది మీకు కనిపించడం లేదు బిడ్డ. కాస్తంత ఓర్పు సహనంతో ఆలోచించి చూడండి. ఆలోచించి చూస్తే కనుక తప్పకుండా ఆ శివయ్య చూపించిన మార్గం ఏదైతే ఉందో అది మీ కంట కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈరోజు సాయి సందేశం విన్నారు కదండి. మన బాబా గారు ప్రతి క్షణం కూడా మనల్ని వెంట ఉంటూ, మనకి నీడలా ఉంటూ కూడా మనల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు అని చెప్పడానికి నిదర్శనం ఇదేనండి. అందులో ముఖ్యమైన ఏమిటి అంటే, చూడండి, మనం ప్రతిరోజు కూడా ఏదో ఒక విషయంలో బాధపడుతూ ఉంటాము. మనం దేని గురించి బాధపడుతున్నామో ఆ బాబా మనలాంటి సాయి భక్తుల ద్వారాగానే ఈ సాయి సందేశం అనేది మనకి అందజేస్తూ ఉంటారు. ఎందువలన అంటే బాబా ఎప్పుడు మనతోనే ఉన్నాను అని చెప్పడం కోసం, మనకి ధైర్యం చెప్పడం కోసం, మనం ఎవరూ లేరు అని చెప్పి మనం బాధపడుతూ ఉంటాం కాబట్టి ఆ బాబా మనకి ప్రతి క్షణం కూడా మన వెంట ఉంటూ ఇంకా మెసేజ్ల ద్వారాగా, పాట రూపం ద్వారాగా మీ చుట్టూ నేను ఉన్నాను అని ఇలా తెలియచేయడం కోసం మనకి సందేశం రూపంతో మన ముందుకైతే వస్తారండి. ఇంకా చాలామంది నన్ను అడిగారు కదండి, మీరు అడిగిన ప్రశ్నకు నేను సమాధానం తప్పకుండా ఇస్తాను. నేను చెప్పే సమాధానం ఇంకొంతమంది భక్తులకి కొండంత ధైర్యాన్ని ఇస్తుంది అంటే నేను చాలా ఆనందిస్తానండి. మీకు ఎవరికైనా సరే ఈ మీరు ఈ విధంగా బాధపడుతున్నప్పుడు కానీ, మీరు మీకున్న బాధ నాకు చెప్పుకోవాలి అనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి వాట్సాప్ ద్వారాగా మీరు మెసేజ్ చేయొచ్చు లేదా కాల్ చేయొచ్చు. నేను మీ కుటుంబంలో ఒక సద్భురాలండి. మీరందరూ కూడా నాకు ఆ సాయి ఇచ్చిన కుటుంబం. చాలామంది అనుకుంటారు యూట్యూబ్లో వీడియో పెడుతున్నారంటే కేవలం డబ్బుల కోసం, లైక్ చేయడం కోసం, ఇంకా సబ్స్క్రైబర్ల కోసం వీడియోస్ పెడుతూ ఉంటారు అని అనుకుంటారు. అందరూ ఉండొచ్చేమో, కానీ నేను మాత్రం కాదండి, నిజంగానే చెప్తున్నాను. ఎందుకంటే నేను ఇంట్లో ఇంట్లో నుండి డబ్బులు సంపాదించాలి, ఇలా యూట్యూబ్ ఛానల్ పెట్టాలి అని ఆలోచన ఎప్పుడొస్తుంది? మనం బాగా చదువుకొని ఉంటే, ఇంకా మనం ఏదైనా సరే చక్కగా చేయగలం అన్న ధైర్యం ఉంటే ఎవరికైనా ఆలోచన రావచ్చు. కానీ నాకు చదువు అయితే లేదండి. అసలు టచ్ ఫోన్ వాడటం కూడా నాకు అసలు ఏమాత్రం కూడా రాదు. ఇంకొకరితో మాట్లాడటం కూడా నాకు అసలు ఏమాత్రం కూడా రాదండి. అలాంటి దాన్ని నేను ఇలాగా ఒక ఫోన్లోనే ఇలా ప్రతిరోజు కూడా సాయి సందేశాలు ఇంకొంత భక్తులకి సాయి సందేశాలు ఎలా వినిపిస్తున్నాను అంటే దానికి కారణం మన బాబాగారేనండి. ఈ సాయి యూట్యూబ్లో ఈ వీడియోస్ పెట్టమని, అంటే ఈ ఛానల్ పెట్టమని చూపించిన మార్గం ఆయన కలలో కనిపించి చెప్పడం ద్వారాగే నేను ఈ ఛానల్ అయితే పెట్టానండి. అది కూడా నేను ఒక రెండు మూడు రోజులు మా వారిని నేను అడిగాను, పెట్టండి, నాకు బాబా కలలో కనిపించి చెప్పారు ఈ ఛానల్ పెడదాము, ఎలాగైనా సరే నేను చేస్తాను అంటే మా వారు ఎలా చేస్తావమ్మా, నువ్వు చదవ నువ్వు చదువు చదువుకోలేదు కదా, నీకు ఎక్కువగా బయట ప్రపంచం ఏమీ తెలియదు కదా, నువ్వు ఎలా ఛానల్ని రన్ చేయగలవు, ఎవరైనా సబ్స్క్రైబర్లు రాకపోయినా ఏదైనా జరిగితే మళ్ళీ నువ్వు అది చూసి నువ్వు బాధపడుతూ ఉంటావు, వద్దులేమ్మా అని రెండు మూడు రోజులు అనగా చెప్తూ ఉన్నారు. కానీ నేను ఏమాత్రం కూడా వినలేదండి. ఎందుకంటే నాకు బాబా కలలో కనిపించి చెప్పారు కాబట్టి నేను ఖచ్చితంగా కూడా వీడియో అనేది నేను చెయ్యగలను, బాబా నా తోడుగా ఉంటే నేను ఏదైనా సాధించగలను అన్న నమ్మకంతో నేను ఈ వీడియో అనేది మా ఆయన చేత ఎలాగోకలాగా బతిమలాడి ఒక నాలుగైదు రోజులు కాలవెల్ల పడితే వీడియో అయితే పెట్టించారండి. ఇంకా అప్పటి నుంచి కూడా వీడియోలు ఎలా తయారు చేయాలి, ఎలా వాయిస్ చెప్పాలి, ఏ విధంగా వీడియోస్ తయారు చేసి సాయి భక్తులకి షేర్ చేయాలి అనేది కూడా మా వారు నాకు అసలు చెప్పనే చెప్పలేదండి. నాకు నేనుగానే అలా అలా నేర్చుకుని నేర్చుకుని ఇలా పెడుతున్నాను. ఇప్పుడు ఈరోజు మా వారు అడుగుతున్నారు, యూట్యూబ్ ఛానల్ నువ్వు ఎలా రన్ చేస్తున్నావు, నువ్వు రన్ చేస్తున్నట్టుగా నేను ఇంతలా చదువుకున్నాను, అసలు నేనే రన్ చేయలేకపోతున్నాను అని మా వారు ఇప్పుడు కూడా చెప్తూ ఉంటారండి. అప్పుడు నేను చెప్పే మాట ఒకటే, మన మనతోని బాబా ఉన్నారు అని మనం మనస్ఫూర్తిగా నమ్మితే మనం చెయ్యలేని పని కూడా మనం చెయ్యగలము అన్న నమ్మకంతో ప్రయత్నం చేస్తే తప్పకుండా విజయం సాధిస్తామండి. అందుకే నిదర్శనం నేనే అని నేను మా వారితో నేను ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను. అంతేకాదు మా వారు చాలా మందితో చెప్తూ ఉంటారు, ఇలా మా ఆవిడ మా ఆవిడైతే ఇలా యూట్యూబ్ ఛానల్ పెట్టింది, ఇంకా తనకి కలలో బాబాగారు కనిపించారు, అసలు ఏమాత్రం కూడా చదువుకోలేదు అంటే చాలామంది ఆశ్చర్యపోయారండి. ఎందుకంటే వాళ్ళు కూడా కొన్ మా వారు వాళ్ళ ఫ్రెండ్స్లో కొంతమంది యూట్యూబ్ ఛానల్ పెట్టారు. కానీ వాళ్ళు కొంతలా సక్సెస్ అవ్వకపోవడంతో వాళ్ళు చాలా ఎక్కువగానే చదువుకున్నారు. నేనేమాత్రం కూడా చదువుకోలేదు, కానీ నాకు ఎంతమంది సబ్స్క్రైబర్లు వచ్చారు, ఎంతమంది సపోర్ట్ వస్తుంది, ఇంతమంది ఆదరిస్తున్నారు అని చెప్పగానే వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారు. అంతేకాదండి, ఈ వీడియో ద్వారాగా నిజంగా నేను ఎప్పుడు కూడా ఈ యూట్యూబ్ ఛానల్కి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటానండి. ఎందుకంటే నా చిన్నప్పటి నుంచి ఒక కళ, నేను ఎంతోమంది ఆకలితో ఉన్న వాళ్ళకి కడుపు నిండా భోజనం పెట్టాలి అనేది నాదొక కళ అండి. ఆ కళ ఈరోజు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారాగా నా కళ అయితే నెరవేరిందండి. అందుకు దానికి మార్గం దారి చూపించింది మన బాబాగారు. ఆ బాబాగారు చూపించిన మార్గం నాకు ఈ యూట్యూబ్ ఛానల్, ఈ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకున్న మీలాంటి బంధువులు. ఇంకా కష్టాలంటారా, ప్రతి ఒక్కరికి కూడా కష్టాలు వస్తూ ఉంటాయి కదండి. అందులో మన బాబాగారిని నమ్ముకునే వాళ్ళకి ముందే కష్టాలు ఉంటాయి. ఎందువలన అంటే ఆయన పరీక్ష పెడతారన్నమాట.
ఆ పరీక్ష నెగ్గిన తర్వాత పది రెట్లు ఆ కష్టం అనుభవిస్తే వంద రెట్లు సంతోషాన్ని అయితే బాబాగారు ఖచ్చితంగా ఇస్తారు. దానికి నిదర్శనం నేనే అని చెప్పుకోవచ్చు. ఎందువలన అంటే మేము ఒక సంవత్సరం క్రితం చూడలేని కష్టాలు లేదు, పడలేని అవమానాలు లేవు, ఇంకా మామూలుగా లేదండి. కష్టాలన్నీ కూడా సంవత్సరం ముందు అయితే చూస్తాము. ఎందుకురా బాబు ఈ జీవితం, ఈ జీవితంలోంచి ఆ దేవుడు మమ్మల్ని ఎప్పుడు తీసుకెళ్ళిపోతాడు అని చెప్పి నేను కన్నీరు పెట్టలేని రోజు అంటూ కూడా ఉండేది కాదండి, గంట కూడా ఉండేది కాదండి. నేను ఏం పని చేసినా సరే బాబాని తలుచుకుంటూ కన్నీరు పెట్టుకుంటూనే బాధపడుతూ ఉన్నాను. నా అనుకునే వాళ్ళు నన్ను మోసం చేస్తున్నారు అని చెప్పి బాధపడిన క్షణం అంటూ కూడా లేదండి. అలాగా బాబా నాతో తోడుంటూ కలలో కనిపిస్తూ నీకు నేను తోడుగా ఉన్నాను అని చెప్తూ ఉండడం వల్ల నేను ఆయన మీద నమ్మకంతో ఉన్నాను. కానీ ఈ రోజు అయితే నేను చాలా సంతోషంగా ఉన్నానండి. దానికి కారణం మన షిరిడి సాయినాథుడండి. ఆయన దయ వల్ల ఇప్పుడు నా జీవితంలో చాలా సంతోషంగా ఉన్నాను. ఇప్పుడు కూడా సమస్యలు లేవు అని కాదు, కానీ అప్పుడున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయాయి. నాకు బాధ కలిగినప్పుడు, ఇంకా దుఃఖం ఆపుకోలేనప్పుడు నేను ఇంక ఎవరికి కూడా నేను చెప్పుకోలేనండి. అసలు ఎవరికి కూడా నేను చెప్పలేను. బాబాకు మాత్రమే చెప్పుకునేదాన్ని. అప్పుడు బాబా ఏదో ఒక రూపంలో సందేశం ఇస్తూ ఉండేరన్నమాట. ఆ నమ్మకంతోని బాబా ఖచ్చితంగా నా జీవితంలో మంచి చేస్తారని, అనుకున్న కోరిక నెరవేరుస్తారు అని చెప్పి నేను ఏ నమ్మకంతో అయితే ఉన్నానో, పోరాడానో, అదే నమ్మకం ఏదైతే ఉందో ఈరోజు నేను దానికి నెగ్గానండి. నేను గెలిచాను అంటే బాబా నన్ను దగ్గరుండి గెలిపించారన్నమాట. ఇంకా నాకు బాధ వచ్చినప్పుడల్లా నేను సాయిబాబా పాటలు పాడుతూ ఉంటాను. ఇంకా ఆయన సినిమాలు చూస్తూ ఉంటాను. ఇంకా ఆయన సందేశాలు చూస్తూ ఉంటాను. ఎక్కువగా బాబాగారి గురించి ఆలోచిస్తూ ఉంటాను. అంతెందుకండి, చిన్నగా ఇంకా చెప్పాలి అంటే నేను ఏం పని చేసినా సరే నా పక్కన బాబాగారు ఉన్నారు అని చెప్పి నాకు ఏమైనా అనిపిస్తే డైరెక్ట్గా బాబా పక్కన ఉన్నారని చెప్పి నేను బాబాతోనే డైరెక్ట్గా మాట్లాడుతూ ఉంటాను. ఎందుకంటే ముందు మనం మనస్ఫూర్తిగా నమ్మాలండి. బాబా విగ్రహాల్లోని గుళ్ళోనే ఉంటారు, మనం గుడికి వెళ్తేనే మన బాధలన్నీ అక్కడ చెప్పుకోవచ్చు అని అనుకోవడం నిజంగా అదొక భ్రమాన్ని మనం అనుకోవచ్చండి. ఎందుకంటే నేను ఎప్పుడెప్పుడో మీకోసం అలాగంటే మన సబ్స్క్రైబ్ చేసుకున్న భక్తుల కోసం వాళ్ళ కోరికలు ఏదైతే మెసేజ్లు పెడతారు కాబట్టి వాళ్ళ కోసం గుడికి వెళ్ళమని చెప్తారు కాబట్టి నేను వాళ్ళ కోసం అయితే వెళ్తూ ఉంటానండి. కానీ నేను ఎప్పుడు ప్రతి క్షణం కూడా నేను ఏ పని చేసుకుంటున్నా సరే బాబా నా పక్కన ఉన్నారు అని నేను మనస్ఫూర్తిగా నమ్ముతాను. మా ఇంటికి ఏదైనా ఒక పక్షి వచ్చినా, ఒక పిల్లి వచ్చినా, ఏది వచ్చినా సరే బాబా వచ్చారని నేను నమ్ముతాను. దానికి ఏదైనా ఒక ఆహారం పెడితే కానీ దాన్ని పంపించను పంపించను అంటే అసలు అది వెళ్ళనే వెళ్ళదండి. ఏదైనా నేను ఆహారం పెడితే అది తిన్నాకే అది వెళ్తుంది. అందులోనే నా బాబానైతే నేను చూసుకుంటాను. మీరు కూడా ఇదే విధంగా చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. ఓం సాయి.